మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. మా కంట కన్నీరు నువ్వు చూడలేవయ్యా, నా ప్రజలే నా ప్రాణం అని అంటావయ్యా. అన్నింటా మా వెంటే ఉంటావయ్యా, మా కష్ట సుఖాలు పంచుకుంటావయ్యా. నువ్వే మా దేవుడు, నువ్వే మా ధైర్యము, నువ్వే మా నాయకుడై వెలుగులు పంచే చంద్రుడిలా నువ్వు సల్లగా ఉండాలన్నా సుభాసన్నా, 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 సుభాసన్నా. మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. పేదల కడుపు నింపి ప్రాణం పోసినావు, రైతుల వెంట నిలిచి ధైర్యం చెప్పినావు, కష్టం వచ్చిన వాళ్లకు తోడు నిలిచినావు, సాయం అడిగిన వెంటనే నేనున్నానంటావు. నీ అడుగే సూర్యుని రూపం, నీ పిలుపే ప్రజల కోసం, నీ మాటకు కదిలే లోకం, నీవు నీకి చాటిన చోటు లేనే లేదు ఏలో. నువ్వే మా దేవుడు, నువ్వే మా ధైర్యము, నువ్వే మా నాయకుడై వెలుగులు పంచే చంద్రుడిలా నువ్వు సల్లగా ఉండాలన్నా సుభాసన్నా, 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 సుభాసన్నా.
ధర్మం చేసిన వాళ్లకు నేనున్నానన్నావు, అధర్మం చూపిన వాళ్లను శిక్షించమన్నావు, బ్రతుకు తెరువు లేనోళ్లకు నీడనిచ్చినావు, ప్రాణం కాపాడే దేవుడిలా మాతోనే ఉంటావు. నీ మనసే ధర్మ శాసనం, నీ గుణమే నీలి గగనం, నీ కోపమే అగ్నిగోళం, మా కోసం అండగా నిలిచే నువ్వే మా ప్రభంజనం. నువ్వే మా దేవుడు, నువ్వే మా ధైర్యము, నువ్వే మా నాయకుడై వెలుగులు పంచే చంద్రుడిలా నువ్వు సల్లగా ఉండాలన్నా సుభాసన్నా, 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 సుభాసన్నా. మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. మా గుండెలో కొలువున్న రాజువయ్యా, మా ప్రాణాలు కాపాడే దేవుడవయ్యా. మా కంట కన్నీరు నువ్వు చూడలేవయ్యా, నా ప్రజలే నా ప్రాణం అని అంటావయ్యా, అన్నింటా మా వెంటే ఉంటావయ్యా, మా కష్ట సుఖాలు పంచుకుంటావయ్యా. నువ్వే మా దేవుడు, నువ్వే మా ధైర్యము, నువ్వే మా నాయకుడై వెలుగులు పంచే చంద్రుడిలా నువ్వు సల్లగా ఉండాలన్నా సుభాసన్నా, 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 సుభాసన్నా.
వాసంశెట్టి సుభాష్ అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడిగా వాసంశెట్టి సుభాష్ అనే నేను సభ నియమావళిని కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
పాండవుల గురించి, పాండవుల యుద్ధం గురించి దుర్యోధన నీతో చెప్పాను. కానీ ఒక్క మాట నీతో చెప్తున్నాను, వీళ్ళందరూ ఒకెత్తు, అర్జునుడు ఒక్కడే ఒకెత్తు. అర్జునుడు లాంటి వీరుడు ఇత పూర్వం ఈ భూమి మీద పుట్టలేదు, ఇప్పుడు భూమి మీద లేడు, ఇక ముందు పుడతాడని నమ్మకం లేదు. అంతటి మహావీరుడు అర్జునుడు. అర్జునుడు ఒకడే తన సైన్యాన్నంతటినీ కాపాడుకుని నీ సైన్యాన్ని మట్టు పెట్టేస్తాడు. అతనికి పోలిక చెప్పడం, అతని పరాక్రమం చెప్పడం, అతని శౌర్యం చెప్పడం నాకు కూడా చేత కాదు. అదిగో వచ్చేస్తున్నాడు. చాలా కాలం ఆకలితో బయటికి రాకుండా గుహలో ఉండిపోయినటువంటి సింహం మంచి ఆకలితో గుహ బయటికి వచ్చేటప్పటికి ఏనుగుల మంద కనపడితే ఎలా వచ్చి మీద పడిపోతుందో అలా పడిపోవడానికి సిద్ధంగా అర్జునుడు వచ్చేస్తున్నాడు.
మన యూట్యూబ్ ఛానల్ జై శెట్టి బలిజ ఛానల్. మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పేజ్ని ఫాలో అవ్వండి.